ఫస్ట్ ఏది ఓపెన్ చేస్తావు?
ఇది నాకు ఫేవరెట్.
ఫేవరెటా?
చూడండి చూడండి.
చూసా, ఏముంది దాంట్లో?
ఇది ఇవన్నీ ఎట్టు వచ్చి స్పూన్ కూడా ఉంది.
పైసా పక్కన పెట్టేసి.
అయ్యో మూత. ఫస్ట్ గిరి.
అసలు సర్ప్రైజ్ వస్తుంది మా వయసుకి.
ఈ తన్విదన్ను వాళ్ళు ఇచ్చిర్రు.
షాక్ షాక్ అవుతుంది.
అబ్బా.
ఇట్లా అనాలి, అట్లా కాదు.
మళ్ళీ.
భయపడలేదు ఎందుకు నువ్వు?
మళ్ళీ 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 నాన్న కలుపుకుంటున్నాం.
చిన్న మా నాన్న భయపెట్టి తప్పదండి అమ్మ.
మా నాన్న భయపడి.
ఆగా, ఓపెన్ చేయమను, ఇచ్చేసి ఆమెను ఓపెన్.
ఓపెన్ చేయి. ఓపెన్ చేయి.
అన్నీ ఫస్ట్ ఇది ఓపెన్ చేయమను.
ఫస్ట్ ఇది ఓపెన్ చేయి.
ఇదేందమ్మా ఈ చిత్రంలో నేను పిచ్చ కోసుకున్నా రాకపోగా. వామ్మో, ఎక్కడివి రూపాలు? సోటి రూపాలు ఎక్కడ తెచ్చిన వచ్చే? ఎక్కడి వెయ్యి?
ఐషా, అది పక్కన పెట్టి ఇంకో బాక్స్ ఓపెన్ చెప్పి.
20 రూపాయలు తను దాని వాళ్ళ ఈ డబ్బలు కూడా ఆలోచించరా?
ఇక కొత్త చదువులు కొత్తదా?
అమ్మో, ఇదేంటి?
భయపడిందారా నాని? చిట్టి వైషు, ఇటు చూడు, నాని భయపడిందా? అటు పో. ఎట్లుంది నాన్న అడుగు.
పిల్ల ఏది పిల్ల?
ఇందులో బల్లి పెట్టి వాళ్ళ నాన్నని భయపెట్టించింది. చూస్తుంది వైపు. కాదత్తమ్మా, బల్లుల్ని పొరక తీసుకుని కొడతా, బల్లి అంటే భయమా నీకు?
ఏ భయం, అదే పొరకైతే దూరంగా ఉండి కొడతా, కానీ తెచ్చి చేసి బాక్స్లో పెట్టిస్తే భయం కాదారా?
వైషు, ఇంట్లోకి బల్లులు వస్తే పొరక తీసుకుని బయటికి పోయిందాక కొడుతుంది.
కొడతా అంటే మరి
ఆ నకిలీ బల్లిని చూసి భయపడుతుంది.
ఆ దూరంగా ఉంటే కొడతా.
ఈ బల్లికి చూసి భయపడుతుంది.
అరే
ఇగో మా చిట్టి భయపడకుండా పట్టుకుంటుంది, కానీ వాళ్ళ నాన్నమ్మకి భయం అంట.
తేపు తల్లి, ప్లీజ్.
బాగున్నాయా లేదా చెప్పు.
నాకు తెలిసి ఇంట్లో ఏదో పెట్టించిన.
ఏం పెట్టలేదు చూడు, ఏం పెట్టలేదు చూడు, ఏముందో చూడు.
పెట్టించిన తెలుసు. ఇది చూడాలా?
ఆగు విష్ణు. ఆహా, బాక్స్ ఆమె స్కూల్ పెట్టుకోవడానికి ఏది బాగుంటుందో అని అడుగుతుంది అట్లా.
ఓకే, అట్లా అంటున్నాను.
ఏది బాగుంటుందో చెప్పు.
ఏదైనా బాగానే ఉంది.
నువ్వైతే చూడరాదు, ఏది బాగుంటుందో చెప్పు.
అలా ఏదో పెట్టించింది నాకు తెలుసు.
ఏదో ఇట్లా
సరే సరే.
భయపడలేదా నువ్వు? కాదు, నువ్వు భయపడలేదు ఎందుకు? బావ, కొత్త బాక్సులు తెచ్చుకుందాం చిన్న, ఒకసారి ఓపెన్ చేయవా? వయసు దూరం జరుగుతుంది మీద విసిరకల్లా. పక్కన కూర్చో నువ్వు కూడా.
బాగున్నాయిగా.
మీ ఆఫీస్కి కాదు, ఆమె స్కూల్కి మాత్రమే అయ్యి.
బాగున్నాయి. బాగున్నాయి.
ఓ my కింద బావని భయపెట్టించిన. ఎట్లా ఇంగ్లీష్ వచ్చింది?